రమాదేవి చామంతికి పనిష్మెంట్ వేస్తే అది మాత్రం ప్రేమ్ సరదాగా గడపడానికి ఉపయోగిస్తాడు. ఇక్కడ రోజా కూడా అరుణ్ణి తీసుకుని వెళ్తే అరుణ్ కూడా ప్రపోజ్ చేద్దాము అనుకుని మొహమాటంతో ప్రపోజ్ చేయకుండానే తిరిగి వచ్చేస్తారు. ఇక మరుసటి రోజు శివరాత్రి. ఆ రోజు అందరూ కూడా పొద్దున్నే రెడీ అయిపోయి గుడికి వస్తారు. గుడిలో పంతులు గారిని హోమానికి అంతా సిద్ధం చేశారా అని అడుగుతారు. అన్ని ఏర్పాట్లు పూర్తి చేశానమ్మా అని పంతులు అనగానే సరే అయితే మొదలు పెడదాం పదండి అని రమాదేవి అంటుంది. ఈ గుడిలో ఎవరైనా సరే భక్తులు పూజ చేసుకోవాలనుకున్నా, హోమం చేసుకోవాలి అనుకున్నా ముందు మోకాల మీద ప్రదక్షిణలు చేసి వస్తారమ్మా. అలా చేసి వస్తే మొత్తం పుణ్యం, ఆ పూజా ఫలం వాళ్ళకి లభిస్తుందని వాళ్ళు నమ్ముతారు. మీరు వెళ్ళి అలా మోకాల ప్రదక్షిణ చేసి వస్తే మనం హోమాన్ని ప్రారంభిద్దాం అని పంతులు గారు చెప్పగానే అందరూ కూడా అయోమయంలో పడిపోతారు. చుట్టూ భక్తులు మోకాల ప్రదక్షిణ చేస్తూ ఉంటే వాళ్ళని అందరూ గమనిస్తారు. ఇక ప్రేమ్ మాత్రం చామంతినే వెతుకుతూ ఉంటాడు ఇదేది పట్టనట్టుగా. ఇక అరుణ్ ఇన్వాల్వ్ అయిపోయి మా అమ్మ అలా మోకాల ప్రదక్షిణలు చెయ్యలేదు అని టెన్షన్గా చెప్పేసరికి రోజా అదే అడ్వాంటేజ్గా తీసుకొని అమ్మగారు చేయలేకపోతే ఏంటి, నేను చేస్తాను అని ఒప్పేసుకుంటుంది. అది విన్న అరుణ్ షాక్ అయిపోయి రోజా ఎలా చేస్తావు, మోకాల ప్రదక్షిణ అంటే అంత ఈజీ అనుకుంటున్నావా అని తనను హెచ్చరిస్తాడు. మనకి ఇష్టమైన వాళ్ళ కోసం ఎంత కష్టాన్నైనా భరించొచ్చు సార్, అలా చేయడంలో మనకు ఒక ఆనందం, తృప్తి ఉంటుంది. మేడం కోసం నీ కోసం నేను ప్రదక్షిణలు చేస్తాను అని ఒప్పేసుకుని రోజా అక్కడి నుంచి వెళ్లి ప్రదక్షిణలకు సిద్ధమవుతుంది. రమాదేవి ముందు అసహనంగా ఉన్నా సరే వచ్చిన జాతి జ్యోతక జాతకాలు చెప్పే అతను రా రీ రో అనే అక్షరంతోనే మీ ఇంటి కోడలు వస్తుంది అని చెప్పడంతో రమాదేవి రోజాని చూసి చాలా మురిసిపోతూ ఉంటుంది. ఎందుకంటే రోజా కోడలైతే మణిహారాన్ని కూడా తీసుకొస్తుంది అన్న ఆనందంలో తను చాలా సంబరపడిపోతుంది. ఇక రోజా రమాదేవిని మాత్రమే మెప్పించడానికి ప్రదక్షిణలు చేస్తుంది కాబట్టి ఆ ప్రదక్షిణలో కూడా చీటింగ్ చేస్తూ ఉంటుంది. రమాదేవి వాళ్ళు నిలబడ్డ ప్లేస్ దగ్గరికి వచ్చినప్పుడు చాలా నిష్టగా భక్తిగా చేస్తున్నట్టు కళ్ళు మూసుకొని చేతులు జోడించి దేవుణ్ణి ప్రార్థిస్తున్నట్టుగా వాళ్ళని చూడనట్టుగా ప్రదక్షిణ చేసి వాళ్ళ దా వాళ్ళున్న ప్లేస్ని దాటి వెనక్కి వెళ్ళగానే కాసేపు నిలబడుతూ, కాసేపు వంగుతూ, మోకాలను ఒత్తుకుంటూ అలా చీట్ చేస్తూ కాసేపు నడుస్తూ ప్రదక్షిణను పూర్తి చేస్తుంది. ఇక ఇక్కడ రామచంద్రయ్య మణిహారాన్ని తీసుకుని వెళ్తూ ఉంటాడు. అక్కడ అతనికి పోలీసులు అడ్డుగా వస్తారు. వాళ్ళని చూసిన రామచంద్రయ్య ఒక కూల్ డ్రింక్ షాప్లో దాక్కుంటాడు. వాళ్ళు ఎక్కడ ఇతన్ని చూస్తారో అని భయపడతాడు. ఎందుకంటే పోలీసులందరూ కూడా రామచంద్రయ్య కోసమే వెతుకుతూ ఉంటారు. వాళ్ళందరి చేతుల్లో రామచంద్రయ్య ఫోటో ఉంటుంది. అది గమనించిన రామచంద్రయ్య ఒకవేళ తను దొరికినా సరే మణిహారం దొరకకూడదు అనుకుని ఆ మణిహారాన్ని తీసుకుని హోమంలో వేసే కట్టెపుల్లల బండల్లో దాన్ని పెట్టేస్తాడు. ఇక అంతలోనే గుడికి చామంతి వచ్చి వాళ్ళక్క మోకాళ్ళ మీద ప్రదక్షిణ చేస్తూ ఉంటే తట్టుకోలేక, అక్క నువ్వు చేయలేక ఇబ్బంది పడుతున్నావు కదా, ఆపేసేయ్ అని అంటుంది. కానీ రోజా కోపంగా, నేను ఆపేస్తే ఎలాగా, ఎవరన్నా ఒకరు చేయాలి కదా అని అంటుంది. దానికి చామంతి, సరే అక్క నీ బదులు నేను చేస్తాను కదా అని అంటుంది.
దానికి రోజా ముందు ఒప్పుకోకూడదు అనుకున్నా తర్వాత సరేలే చెయ్యి చూద్దాం అన్నట్టుగా మాట్లాడుతుంది. దాంతో చామంతి చాలా నిష్టగా శ్రద్ధగా కళ్ళు మూసుకుని మోకాళ్లపై నమశివాయ నమశివాయ అంటూ ప్రదక్షిణలు స్టార్ట్ చేస్తుంది. చామంతి అలా భక్తిగా వెళ్తూ ఉంటే అసలు దీనికి నొప్పి అవ్వడం లేదా, నాకు రెండు మూడు అడుగులు వేసే వరకే మోకాళ్లల్లో రాళ్ళు గుచ్చుకున్నట్టు ముళ్ళు గుచ్చుకున్నట్టుగా అనిపించింది, నొప్పిని భరించలేకపోతున్నాను, ఇది మాత్రం ఏమీ జరగనట్టుగా అలా ఎలా వేస్తుంది, అంత కూల్గా ఎలా ప్రదక్షిణ చేస్తుంది అని డౌట్ పడుతూనే రోజా చామంతి వెనకాల నడుచుకుంటూ వస్తుంది. ఇక రమాదేవి వాళ్ళ ముందలికి వస్తాము అన్న టైంలో చామంతిని బలవంతంగా పైకి లేపుతుంది. ఎందుకక్క అలా మధ్యలో లేపకూడదు, అలా చెయ్యకూడదు అని చామంతి అంటూ ఉంటే, ఇక నువ్వు చేసింది చాల్లే, ఇక్కడి నుంచి నేను చేస్తాను అని చెల్లెల్ని కోప్పడి తను అక్కడి నుంచి కావాలని మోకాల ప్రదక్షిణ చేసి ప్రదక్షిణ పూర్తయినట్టుగా కవరింగ్ ఇస్తూ రమాదేవి దగ్గరికి వెళ్ళిపోతుంది. రోజా చాలా భక్తితో శ్రద్ధతో చేసింది అనుకుని అరుణ్ రమాదేవి ఇద్దరు కూడా చాలా మురిసిపోతూ ఉంటారు. చామంతి ఒక పిల్లర్ దగ్గర నిలబడి వీళ్ళు మాట్లాడుకునేది వింటూ ఉంటుంది. రోజా రావడం గమనించిన పంతులు గారు సరే ఇక హోమం స్టార్ట్ స్టార్ట్ చేద్దాం పదండి అని చెప్పగానే అందరూ కూడా హోమం దగ్గరికి వెళ్తూ ఉంటారు. హోమం అన్న మాట వినగానే చామంతికి రాజావారు రాణివారు హోమంలో వచ్చిన మంటల వల్ల ఎలా కాలిపోయింది గుర్తుకి వచ్చి ఒళ్ళంతా చెమటలు పట్టేస్తాయి. ఇక ఇక్కడ రామచంద్రయ్య హోమగుండంలో వేయాల్సిన పుల్లల్లో నగను దాచిపెట్టడం వల్ల అది పంతులు గారు రామచంద్రయ్య చూడకుండా వెనకిల వైపు నుంచి తీసుకుని గుడికి వెళ్లిపోతాడు. రామచంద్రయ్య దాన్ని గమనించడు. ఆ తర్వాత తను పోలీసులు అక్కడి నుంచి వెళ్లిపోవడం చూసి ఇక్కడ నగ కోసం వెతుకుతూ ఉంటే అవి కనిపించవు. ఆ షాపు మొత్తం కూడా కింద పైన టెన్షన్ పడుతూ వెతుకుతూ ఉంటాడు. పంతులు గారు మాత్రం ఆ హోమగుండం పుల్లలను తీసుకుని గుడికి వచ్చేసి రమాదేవి వాళ్ళు చేస్తున్న హోమగుండంలోనే వాటిని సర్దుతారు. వాటిని సదిరేటప్పుడు మణిహారం కూడా హోమగుండంలో పడిపోతుంది. ఇక చామంతి కూడా అయిష్టంగానే హోమం జరిగే ప్లేస్కి వచ్చేస్తుంది. అక్కడ హోమగుండంలో కర్పూరం వెలిగించి హోమగుండాన్ని వెలిగేలా చేసిన తర్వాత ఆ మంటల్ని చూస్తున్న చామంతి చాలా టెన్షన్ పడిపోతూ ఉంటుంది. ఆ కంగారును ఎవరూ గమనించరు. తను మంటలను ఒకవైపు చూస్తూ ఆ భయాన్ని కంట్రోల్ చేసుకోవడానికి చాలా టెన్షన్ పడుతూ మళ్ళీ మళ్ళీ ఆ హోమం గుండం వైపే చూస్తూ ఉంటుంది. అలా తను పదే పదే చూసేటప్పుడు ఒకసారి మణిహారం తన కంటపడుతుంది. ఆ మణిహారాన్ని అక్కడ చూసి చామంతి చాలా టెన్షన్ పడుతుంది. అసలు నేను ఈ హారాన్ని మా నాన్నకిచ్చాను కదా, ఎందుకు ఇలా వచ్చింది, అసలు ఇక్కడికి ఎలా వచ్చింది, అసలు నానేమైపోయారు అన్న కంగారు చామంతిలో ఎక్కువగా మొదలైపోతుంది. అంతేకాకుండా హోమగుండంలో ఆ మణిహారం పైకే ఉండడంతో రమాదేవి చూపు ఆ మణిహారం పైన ఎక్కడ పడుతుందో అని కూడా తను టెన్షన్ పడుతుంది. ఎందుకంటే ఇంతకుముందు ఆ మణిహారం నదిలో దొరకనప్పుడు రమాదేవి చామంతిని ఎలా కొట్టింది అన్నది చామంతి గుర్తుకు చేసుకుంటుంది.
ఆ మణిహారం ఎట్టి పరిస్థితిలో రమాదేవి కంట పడకూడదు అని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఆ మంటలని చూస్తూ మంటలు ఉన్నాయి అన్న భయాన్ని తను పోగొట్టుకుంటుంది. ఇక చామంతి పడే కంగారుకు టెన్షన్కి తనకి చెమటలు వచ్చేస్తూ ఉంటే ప్రేమ్ తనని చూసేసి అసలు ఏమైంది చామ్ అని అడుగుతాడు. అమ్మగారున్నారు, మెల్లగా నాతో మాట్లాడకు అని చామంతి సైగలు చేసి చెప్తుంది. తను ఎక్కడ రమాదేవి మణిహారం చూస్తుందో అని అనుకుంటుంది. కానీ అక్కడ దేవుడు ఇంకోలా నిర్ణయించాడు. సూర్యభగవానుడు కిరణాలు ధ్వజస్తంభంపై పడి ఆ ధ్వజస్తంభం కాంతి కిరణాలు రిఫ్లెక్ట్ అయిపోయి హోమగుండంలో పడతాయి. అలా ఆ కిరణాలు హోమగుండంలోకి రాగానే అక్కడ ఉన్న మణిహారం నుంచి ఇంద్రధనస్సు లాంటి వెలుగులు వెలజిమ్ముతూ ఉంటాయి. ఆ వెలుగును చూసిన అందరూ కూడా చాలా షాక్ అయిపోతారు. అసలు ఈ కాంతి ఏంటి అని అందరూ కూడా సంభ్రమాశ్చర్యాలకి గురి అవుతారు. అందరూ కూడా ఆ కాంతి ఎలా వస్తుందా అని ధ్వజస్తంభం వైపుకు చూస్తూ ఉంటారు. పదే పదే చూస్తున్నా సరే ధ్వజస్తంభం నుంచి హోమగుండం వైపుకు ఒక కాంతి రేఖ కనబడుతూ ఉంటుంది. అది గమనించి టెన్షన్ పడుతున్న రమాదేవి ఇలా కాంతి వస్తుందేంటి, ఇంతలా వస్తుందేంటి అని పంతులు గారిని అడుగుతుంది. అంటే హోమాన్ని శ్రీగంధం చెక్కలతో చేస్తున్నాం కదమ్మా, పైగా ఈరోజు మహాశివరాత్రి కదా, అందుకే మీ భక్తి శ్రద్ధలకు ఆ పరమేశ్వరుడు మెచ్చి మిమ్మల్ని అనుగ్రహిస్తున్న తీరు ఇదే కావచ్చు. లేదంటే ఇంతకుముందు నేను ఎన్నో హోమాలు జరిపించాను, కానీ ఏ హోమంలో కూడా ఇంత కాంతి నేను ఎప్పుడూ కూడా చూడలేదు అని పంతులు గారు అనగానే రమాదేవి మాత్రం ఆ మాటలని నమ్మదు. మిగిలిన వాళ్ళందరూ కూడా నమ్మేసి దేవుణ్ణి ప్రార్థిస్తూ ఉంటారు. రమాదేవి మాత్రం డౌట్ పడుతూ ఈ కాంతి హోమగుండంలో నుంచి వస్తున్న కాంతిలా లేదే, పక్కనెక్కడి నుంచో వస్తున్నట్టుగా అనిపిస్తుంది. ఈ కాంతిని ఇంతకుముందు నేను ఎక్కడో చూశాను అని వాళ్ళింట్లో మణిహారం రథసప్తమి రోజు ఇచ్చిన వెలుగులని గుర్తు చేసుకుంటూ ఉంటుంది. అనుమానంతో హోమగుండం వైపు పదే పదే చూస్తుంది. కానీ మణిహారం తన వైపే అటు సైడు ఇటుక పిల్లల మధ్యలో ఉండడం వల్ల తను ఆ మణిహారాన్ని గుర్తించలేకపోతుంది. అది చూసిన చామంతి చాలా టెన్షన్ పడిపోతుంది. రమాదేవి కంట మణిహారం ఎక్కడ పడుతుందో అని తనకు చెమటలు కారడాన్ని చూసిన రోజా కూడా అసలు ఎందుకు ఇది ఇంతలా టెన్షన్ పడుతుంది, ఇంత కంగారు దేనికోసం పడుతుంది అని తన మనసులో తాను అనుకుంటూ చెల్లినే అబ్జర్వ్ చేస్తూ ఉంటుంది. ఇక హోమం పూర్తయిన తర్వాత పూర్ణాహుతిని సమర్పించాక పంతులు గారు వాళ్ళని ఈ సమయంలో వెళ్ళేసి రాత్రికి వచ్చి ఇక్కడే జాగరణ చెయ్యండి అని చెప్తాడు. సరే అలాగే పంతులు గారు, రమా వెళ్దాం పదా అని హర్షవర్ధన్ అనడంతో రమాదేవి పదే పదే హోమగుండం వైపు చూస్తూ వెనక్కి తిరిగి చూస్తూ ముందుకు సాగుతూ ఉంటుంది. అందరూ అక్కడి నుంచి వెళ్తారు తప్ప చామంతి ఒక్కతే అక్కడే నిలబడి ఉంటుంది. వచ్చిన పంతులు గారు కూడా అక్కడ ఉన్న సామాగ్రినంతా తీసుకుని వాళ్ళు కూడా వెళ్ళిపోతారు. ఆ తరువాత మెల్లగా ఎవరూ చూడడం లేదని గమనించిన చామంతి హోమగుండం దగ్గరికి వచ్చేసి మణిహారాన్ని తీసుకోవాలనుకుంటుంది.
ఇది ఈరోజు కథ. రేపు జరగబోయే కథలో చామంతి ఆ మణిహారాన్ని మళ్లీ తన సొంతం చేసుకుని దాన్ని తీసుకుని తండ్రి వద్దకు వెళ్తుంది. తండ్రితో మాట్లాడుతూ ఉండగానే అక్కడికి ఉపేంద్ర వస్తాడు. అసలు ఉపేంద్రకి రామచంద్రయ్య అక్కడున్నాడు అన్న ఇన్ఫర్మేషన్ ఎవరిచ్చారు అన్నది ఎవరికీ తెలియదు. రామచంద్రయ్యతో పాటు చామంతిని కూడా ఉపేంద్ర అక్కడ చూసేస్తాడు. వాళ్ళని చంపాలి అని పరుగు పరుగున వాళ్ళ వెంటే పడుతూ ఉంటాడు. మరి ఉపేంద్ర చేతికి చామంతి, రామచంద్రయ్య దొరకబోతున్నారా? మణిహారం మళ్లీ రమాదేవి చేత పడబోతుందా? తెలుసుకోవాలి అనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక లైక్ ఇవ్వడం మర్చిపోకండి. Good night friends, bye bye.